హలో అందరికీ, నేను మీ Anuradha. Welcome back to ANUKRVLOGS. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతో బన్ దోశ రెసిపీని చూపించబోతున్నాను. రోజు ఒకే రకమైన టిఫిన్స్ తిని బోర్ కొట్టినా, ఏదైనా కొత్తగా ట్రై చేయాలి అనుకున్నా ఈ విధంగా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఒక కప్పు వరకు కొబ్బరిని తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరిని హాఫ్ తీసుకున్నాను. వెనకాల బ్లాక్ పార్ట్ మొత్తం కట్ చేసేసుకొని వైట్ వైట్గా ఉన్నది మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక గిన్నెలోకి కాటన్ క్లాత్ని వేసి అందులోకి ఈ పేస్ట్ని అంతా వేసి కొబ్బరి పాలని తీసుకోవాలి. నాకు ఇక్కడ నేను తీసుకున్న హాఫ్ కొబ్బరికి నాకు నేను తీసుకున్న చిన్న కప్పుతో 2.5 కప్స్ పాలనేవి వచ్చాయి. ఈ పాలలోకి ఒక కప్పు వరకు సూజీ రవ్వని, హాఫ్ కప్పు వరకు అటుకులని, పావు కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం పిండిని యాడ్ చేయడం వల్ల పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు పాలు ఇంకా కొన్ని సరిపోలేదు అనిపిస్తే మీ దగ్గర పాలున్నా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొన్ని వాటర్ని కూడా వేసి కలుపుకోవచ్చు. నేను తీసుకున్న ఒక కప్పు రవ్వ, హాఫ్ కప్పు అటుకులు, పావు కప్పు బియ్యం పిండికి నాకు 2.5 కప్స్ పాలు కరెక్ట్గా సరిపోయాయి. కలిపేసుకొని మూతని కవర్ చేసుకొని 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైకి ఒక గిన్నెని పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ఆవాల్ని కూడా వేసేసి వీటిని కూడా చటపటలాడేంత వరకు వేయించుకొని ఒక 4-5 వెల్లుల్లిని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. పచ్చిమిర్చి తరుగు, ఆనియన్ తరుగుని కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని కట్ చేయకుండా అదే విధంగా వేసేసుకొని నేను ముందుగానే క్యారెట్ని, ఆలూని తురుముకొని పెట్టుకున్నాను. క్యారెట్ ఎక్కువగా తీసుకోవాలి, ఆలు తక్కువగా తీసుకోవాలి. హెల్తీ కాదు అనుకుంటే మీరు అసలు ఆలూని తీసుకోకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ 2 క్యారెట్లు తీసుకుంటే ఒక్కటే ఆలు తీసుకున్నాను. ఈ స్టఫింగ్ని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనకి పిండి కూడా రవ్వ మొత్తం కొబ్బరి పాలని పీల్చేసుకొని కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు మనకి అటుకులు ఎక్కడా కనిపించకుండా స్పూన్తో కొద్దిసేపు ప్రెస్ చేస్తూ మనం మొత్తం కలిపేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకొని పెట్టుకున్న క్యారెట్ ఆలు ఫ్రై ఉంది కదా, దీన్ని వేసేసుకోవాలి.
రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు నువ్వులని యాడ్ చేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. వేసేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఆలూకి బదులుగా మీ దగ్గర బీన్స్ ఉన్న బీన్స్ని కూడా వేసుకోవచ్చు, కానీ లేతగా ఉండేవి, తొందరగా వేగేవి మాత్రమే యాడ్ చేసుకోవాలి. మనం ఈ విధంగా కొబ్బరి పాలతో చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ కూడా కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని కన్సిస్టెన్సీ ఇక్కడ చూసారా, ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు మనం bun dosa వేస్తున్నాము అనే టైంలోనే ఒక చిటికెడు మాత్రమే వంట సోడాని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని స్టవ్ పైకి ఒక చిన్న గిన్నెని పెట్టుకోవాలి. నేను మంచి షేప్ రావడం కోసం చిన్న గిన్నెని పెట్టుకుంటున్నాను. మీ దగ్గర చిన్న గిన్నె లేనట్టయితే మీరు ప్యాన్ పైన కూడా రౌండ్ రౌండ్గా వేసేసుకోవచ్చు. ప్యాన్లోకి 2 గరిటెల వరకు పిండిని వేసేసుకొని మూతని కవర్ చేసుకొని ఉడికించుకోవాలి. మనకు ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు, ఎందుకంటే మనం కొబ్బరి పాలు వేసాము, అందులో నుంచే ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఎక్కువగా ఆయిల్ అనేది పట్టదు. మీరు తీసుకున్న కొబ్బరి ముదురుగా లేకపోతే మాత్రం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. బందోసాని కొద్దిసేపు వేగిన తర్వాత టర్న్ చేసుకొని మళ్ళీ మూతని కవర్ చేసుకొని మంచిగా వేగనివ్వాలి. వేగకన్నా ముందే మీరు టర్న్ చేయాలి అనుకుంటే విరిగిపోతుంది కాబట్టి మంచిగా వేగేంత వరకు ఫ్రై అవ్వనిచ్చి ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ రెసిపీని రైతాతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే రుచి చాలా చాలా బాగుంటుంది. నువ్వులు కూడా వేసాం కాబట్టి మధ్యలో మధ్యలో నువ్వులు తలుగుతూ చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక లైక్ వేసుకోవచ్చు కదా.